వేద తన రూమ్లో చాలా దిగులుగా కూర్చుంటుంది. నానమ్మ నానమ్మ అని చెప్పి శౌర్యంగానే ఏంటమ్మా అని చెప్పి వేద అడుగుతుంది. అంటే నీ మాట పట్టించుకోకుండా పూజ చేసుకోవడానికి సిద్ధమవుతుంది అని చెప్పి అక్షయ్ గురించి శౌర్య చెప్తూ ఉంటుంది. వేదకు చాలా కోపం వస్తూ ఉంటుంది. వేద శౌర్యతో కలిసి కిందకు వస్తుంది. అప్పటికే అక్షయ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇంకా వేద చాలా కోపం వచ్చి అక్షయ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒకసారి అక్షయ్ ఇంకా ఆగిపోతుంది. ఆ గొంతు విని ఒకసారిగా ఇంట్లో వాళ్ళు అందరూ గబుకుని పరిగెట్టుకుని కిందకు వస్తూ ఉంటారు. ఏమైంది అని చెప్పి చూస్తూ ఉంటారు. ఏంటి నానమ్మ అని చెప్పి ఇంకా అక్షయ్ అడుగుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని వేద అనగానే పూజ చేస్తున్నా నానమ్మ అని చెప్పి అక్షయ్ అనగానే దానికి ఒక పద్ధతి ఉంటుంది, నియమ నిష్టలు ఉంటాయి అని వేద అరుస్తూ ఉంటుంది. అయినా మన ఇంటి ఆచార సాంప్రదాయాలు భ్రష్ట పట్టడానికి పుట్టారు వీళ్ళు అని చెప్పి కృష్ణ అన్న మాటలకి అయినా నా కూతురు పూజ గదిలో అడుగు పట్టే అర్హత ఉంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మ నువ్వు విషయం గుర్తుంచుకో, ఇదిగో నువ్వు అక్షయని ఎన్ని రకాలు అడ్డుకున్నా చివరికి ముక్కుపుడక నా కూతురికి దక్కుతుంది అని చెప్పి శ్రీకర్ అనగానే అది ఎప్పటికి జరగదు శ్రీకర్ అని చెప్పి వేద అరుస్తూ ఉంటుంది. జరిగి తీరుతుంది అని చెప్పి శ్రీకర్ అనగానే నా కంఠంలో ప్రాణం ఉండగా అది జరగనివ్వను అని చెప్పి వేద నేను చెప్తుంది. ఒక్కసారిగా అవని, శ్రీకర్, అక్షయ్, ప్రారావుతో సహా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. వేద చాలా ఆవేశపడుతుంది. కానీ అవనికి అప్పుడు కూడా అర్థం కాదు అసలు ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారని చెప్పి అవని డౌట్గా వేద చూస్తూ ఉంటుంది. వేద చాలా ఆవేశపడుతూ ఉంటుంది, కోపంగా చూస్తూ ఉంటుంది.